హాయ్ అండి. ఈ వీడియోకి అయితే ఒక డిస్క్లైమర్ వేసుకోవాలండి. ఎందుకంటే this is a natural vlog అనమాట. అమ్మ ఊరి నుంచి వస్తే ఇంకా తల్లి కూతురు ముచ్చట్లు ఎలా ఉంటాయో తెలుసు కదండి. సో నేను అమ్మ కూడా అలాగే ఒక మార్నింగ్ ఎలా స్పెండ్ చేసాము, ఎలా కబుర్లు ఆడుకున్నాము అన్నది ఇవాళ వీడియోలో షేర్ చేశాను. ఇది ఏ విధమైన ఇన్ఫర్మేటివ్ ఆర్ యూస్ఫుల్ వీడియో కాదు. సో అందుకే ఈ డిస్క్లైమర్ అనమాట. Hi, hello, good morning friends. నువ్వు హాయ్ చెప్పు.
మళ్ళీ చెప్పు అయితే.
ఓకే, మళ్ళీనా? Okay, retake, take number 2. Hi, hello, good morning friends.
Good morning.
నువ్వు నా ఫ్రెండ్వా?
అవునవును.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అట. Good morning.
Good morning.
Welcome back to our channel Mom and Me talks.
Mama and me talk.
చూసారా, ఇలా ఇంట్రో చెప్పే అవకాశం ఎప్పుడో కానీ రాదు. అమ్మ ఇక్కడికి వచ్చినప్పుడు, నేను అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రమే ఇలా చెప్పడానికి వస్తుంది అనమాట. సో అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నామండి. మీరందరూ కూడా సూపర్ సేమ్ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాం.
వాళ్ళు ఏమంటారో తెలుసా? మీరు నైటీ కాకుండా చీర కట్టుకుంటే ఇంకా బాగుండే, సూపర్గా ఉండేవాళ్ళండి అంటారు.
పొద్దు పొద్దున్నే ఎందుకండి,
కాదు
ఊళ్ళో అనుకోండి పొద్దున్నే మేము లేచే టైం కల్లా అప్పటికే మొత్తం దీపాలు వెలిగించి, హారతులు వేసి, అగరబత్తీలు వెలిగించి, అమ్మ మంచి చీర కట్టేసుకొని ఫుల్ రెడీగా ఉంటుంది అనమాట. ఇప్పుడేమో ఇలాగ నైటీలో.
కాదండి, రాత్రి కొంచెం లేట్గా పడుకున్నాము. అసలు 2 రోజుల నుంచి సరైన నిద్రే లేదు. నిన్న మాత్రం హాయిగా పడుకున్నా. పొద్దున్న నేను లేచేసరికి ఈవిడ వంట కూడా చేసేసింది. నేను నిజానికి బీరకాయ రొయ్యలు కూర వండుతానమ్మా అని చెప్పాను. ఇక నేను లేచేసరికి వంట చేసేసింది.
అదే కదా కావాలి.
లేట్గా లేచానండి. అందువల్ల ముందు విపరీతమైన ఆకలేస్తుంది. ఏదో ఏం దోశలమ్మా చెప్పమ్మా?
సామ అట్టు
సామలట్లు అదిగో వేస్తుంది చూడండి.
చూడండి, హెల్దీ దోశలు అంటే మన స్టేపుల్ గా ఫుడ్స్ అంటే మనం బ్రేక్ఫాస్ట్ కి ఇడ్లీలు, దోశలు, ఉప్మాలు ఇవే తింటాం కదా. ఉప్మా వీక్లీ వన్సే చేస్తాను. ఎక్కువ దోశలు అంటే వీక్ డేస్ లో 2 రోజులు ఇడ్లీలు, 2 రోజులు దోశలు, 2 రోజులు ఒక రోజు ఉప్మా, ఓ రోజు పెసరట్టు, ఓ రోజు గారెలు, బూర్లు, వడలు, ఇలాంటి బూర్లు కాదండి పూరీలు, ఇలాంటి ఆయిల్ డీప్ ఫ్రైలు ఇస్తే ఇంకా ఫిక్స్ అనమాట. ఇంట్లో మోస్ట్లీ బ్రేక్ఫాస్ట్లు అంటే ఇవే ఉంటాయి మా ఇంట్లో. సో ఆ దోశలు ఇడ్లీల్లోనే రకరకాల మిల్లెట్స్తో మనము ఆడేసుకోవచ్చు అనమాట. మీరు కూడా దోశల్లోకి బియ్యం అనేది అసలు వాడకండి, ఇడ్లీలను అసలు తెల్లగా ఉంచకండి, ఉప్పును కూడా తెల్లగా ఉంచకండి, పంచదారని కూడా తెల్లగా ఉంచకండి,
పంచదార మొహాన్ని కూడా తెల్లగా ఉంచకండి అనానకే.
మకం తెల్లగానే ఉంచుతావు.
తినేవి తినేవి లోపలికి వేసాయి.
తిని సో ఇలా అవన్నీ ప్రాసెస్డ్ ఫుడ్స్, అన్ని ప్రాసెస్ చేసిన తర్వాత అంత తెల్లగా వస్తాయి కాబట్టి మనం బేసిక్గా అంతంత షుగర్లు, ఉప్పులు, ఆయిల్ ఇవన్నీ మన బాడీకి అవసరం లేదు.
ఎందుకు ఎందుకు తెల్లగా?
ఆయిల్ అవసరం లేదంటే కంప్లీట్ జీరో అని కాదండి, కొన్ని కొన్ని వాటిలో తగ్గించమని అంతే. ఎందుకంటే మనం పల్లీలు తింటాం, పప్పులు తింటాం, ఇవి నువ్వులు తింటాం, కొబ్బరి తింటాం, వీటి అన్నిటి నుంచి ఆయిల్ వస్తుంది.
వాటన్నిటిలో ఉంటుంది.
కూరల్లో అస్సలు ఆయిల్ లేకుండా వండుకోం కదా, కొద్దిగా ఆయిల్ ఉంటుంది. సో ఆయిల్ చాలు మన బాడీకి. ఆయిల్ లెస్ అంటే కంప్లీట్ ఆయిల్ లెస్ అని కాదు, వారానికి సరిపడా ఆయిల్ మన ఫుడ్లో వెళ్తూనే ఉంటుంది. మన స్టేబుల్ ఫుడ్డే అలాంటి, ఆయిల్ లేకుండా వండుకోలేం.
కొన్ని కొన్ని వాటిలో అవాయిడ్ చేస్తాము, కొంచెం తగ్గిస్తాం అంతే.
కొంచెం తగ్గించమని. మేము పూర్తిగా ఆపోజిట్ అండి ఈ విషయంలో.
ఇలా ఇలా ఈదుతాయి అన్నమాట.
ఈదుతాం, ఆయిల్లో ఈదుతాం అనమాట. ఇంత కూరే కదా అంకుల్ గారికి నాకు, అయినా సరే ఇంత కూరకి ఇంత ఆయిల్ పట్టేస్తుంది. కాకపోతే ఆయిల్ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉంటాం. మిల్లు నుంచి పట్టించింది మాత్రమే వాడతాం అనమాట.
ఎస్పెషల్లీ రిఫైన్డ్ ఆయిల్స్ వాడే వాళ్ళైతే నేను చెప్పినట్లుగా కొంచెం కొంచెం చూసి చూసి వాడండి అంతే.
అంతే, హెల్త్ కోసమేనండి. అది వేరేగా ఏదో దీనిలో ఆదా చేసేయాలని కాదు, మన హెల్త్ ముఖ్యం కదా. ఇందులో ఆదా చేసేద్దాం, వాడేద్దాము, ఆదా చేసేది ఏముంది అనుకుంటే అలానే హెల్త్కి కూడా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అందుకనే
అలాగే కాదు, అంతకి 10 రెట్లు
అవునవును, హెల్త్ విషయంలో సంధ్య చాలా కేర్ఫుల్గా ఉంటుంది.
హెల్త్.
ఫుడ్ అనమాట అండి. ఎందుకంటే ఇది ఇప్పుడు కాదండి అలవాటు, తను ప్రెగ్నెంట్ అయిన కాడి నుంచి, అది కూడా కాదండి చదువుకునే అప్పటి నుంచి. ఎందుకంటే తను స్పోర్ట్స్ స్కూల్ కదా, వాళ్ళ ఫుడ్ అంతా కూడా హెల్దీ ఫుడ్డే ఉండేదనమాట. అందుకనే తనకే అలవాటు అయిపోయింది. ఇక్కడ ఇంట్లో వాళ్ళ మామయ్య గారికి, పిల్లలకి, అల్లుడి గారికి అందరికి అలవాటు చేసేసింది. అదృష్టవశాత్తు ఈవిడ చేతి వంట మేం తినం కదా అక్కడ, అందువల్ల మేం బతికిపోయాం.
చూడండి
మేము ఆయిల్లో మాత్రం ఇస్తాం.
ఒకసారి తిని చూడు, మళ్ళీ మళ్ళీ కావాలంటావు.
వెయ్యి వెయ్యి బాబు వెయ్యి.
సరే, మనం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే టైం అయిపోతుంది. ముందు దోశలు వేసేద్దాం పదండి. ఈరోజు అమ్మ కోసం హెల్దీ హెల్దీ దోశ.
ఏం దోశలే?
ఇవేంటి సామలు, బియ్యం బదులు సామలు వేసాను. మినపప్పు వేసాను, కానీ మనం జనరల్గా మినపప్పుతో పాటు బియ్యం లాంటివి వేసుకుంటాం కదా, అవి కాకుండా సామలు వేసాను అనమాట.
అయ్యో వెయ్యమ్మా.
టేస్టీ అండ్ హెల్దీ దోశ నేను బలంగా చేసి పంపిస్తాను మమ్మీ. నేను
అవునా అమ్మా? సరే అమ్మా,
గుద్దితే గోడ పడిపోవాలంటారు మా డాడీ అలాగా. అయ్యో సరే, ఇక్కడ నేను దోశ ఇదిగో నీకు వేసేసి వెళ్తా, మా అమ్మాయికి టీ ఇచ్చేసి వస్తా. ఈ దోశను చూస్తా ఉండు, ఓకేనా?
నేను వేస్తాను లేవే.
నేను వేసేసి వెళ్తా, నువ్వు చూస్తా ఉండు చాలు.
అంటే దాని వంక చూస్తా ఉండనా? చూస్తాను నేను, వెళ్ళిపో.
చూస్తా ఉండడం అంటే అలా కదబా, అది మాడిందా అనుకో.
అంటే నేను కంటి చూపుతో ఆ దోశను కాల్చాలా ఏంటి కొంపతీసి?
ఇయ్యా
ఏంటి ఆ చుక్కలో బొట్లెడుతున్నావు, కొంచెం వెయ్యి.
దీన్ని మన వాళ్ళు ఏమంటారు తెలుసా, పోలియో చుక్కలు వేసినట్టు వేసామంటారు. సరేనా? ఇదిగో టీ పోసేస్తా,
ఏది ఏంటది? టీ వడకట్టావా?
టీ వడకట్టా, మా అమ్మకి టీ ఇచ్చేసి వస్తా. ఓకే,
ఇచ్చిరాపో. దీని హడావిడి రేపో, నేను కొంచెం ఆయిల్ వేస్తా. అయ్యో అసలు ఇది వేయకుండా ఉండటానికి ఈ స్పూన్కి అసలు రాకపోవటానికి సరిపోయింది. నేను వేద్దామన్నా ఇది సహకరించట్లేదు అనుకో.
ఏం చేసావు? ఏం చేసావు నా దోశని?
ఇంకొంచెం ఆయిల్ వేద్దామని చూస్తే అది అసలు ఆ స్పూన్కి రావట్లేదు చూడండి. ఏ తీయి క్యాన్లోది.
ఎక్కువ నింపేస్తే ఎక్కువ ఎక్కువ పోసేస్తాం, అందుకే కొంచెం కొంచెం వాడుకోవాలి నూనె.
లేకీలాగా వాడకూడదమ్మా, కొంచెం కొంచెం వాడాలా.
అది నిండా పోసుకుంటాను లేదు, అయిపోయింది అది అంతే.
మేమేమో
మళ్ళీ నిజం అనుకుంటారు.
అదే ఇప్పుడు వేసేయమండి.
పోసేస్తా. పెద్ద క్యాన్ ఇక్కడ పెట్టుకోవడం ఎందుకని.
కాదు. అది కాదే. నేను వేద్దామని ట్రై చేసిన ఆ 2 బొట్లే పడ్డాయి తప్ప ఎక్కువ పడలేదు.
చూసావా మరి? అది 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 అన్నీ అయిపోయినాయి, తీయాలి అన్నిటిలోకి. కొంచెం కొబ్బరి నూనె ఉంది, కొంచెం ఇది ఉంది అంతే.
కొబ్బరి నూనె కూడా వాడతావా? ఏ ప్లీజ్ కొబ్బరి నూనె మాత్రం వాడకే నాకు వంటలో.
వాట దీనికి ఏం వాడట్లేదు, కూరలు కూడా ఏం వాడట్లేదు. దాని స్పెషల్ రెసిపీస్ మాత్రమే వాడతా.
ఈవేళ చేద్దాం అనుకున్నా కానీ వంట లేచి నా వల్ల అవ్వలేదు, ఎందుకో లేవలేకపోయానమ్మా.
ఏం పర్లేదు, చేసేసా.
చేసావుగా. గో బీరకాయ రొయ్యలు రసమా పెట్టావు?
టమాటా రసం, టమాటా
టమాటా రసం పెట్టేసింది పొద్దున్నే. అల్లుడు గారు ఆఫీస్కి వెళ్ళిపోయారు క్యారేజ్ కోసం. కన్నయ్యలకి హాలిడేస్,
హాలిడేస్ కాదు, ఎగ్జామ్స్, ప్రిపరేషన్ హాలిడే అది.
ఎగ్జామ్స్. నానా
నువ్వు హాలిడేస్ అనగానే హాలిడేస్.
<laughs> ఏ నేను తింటూ నీకు తినిపిస్తానే.
ఓకే.
ఓకే అంటే ఓకే అంటే బాగున్నారా అన్నట్టుంది.
బాగున్నారా బాగున్నారా అంటే
తింటూ ఉండు.
నేను దోశ వేస్తున్నాను, మా అమ్మ ఒక తినిపించేస్తుంది. అమ్మకు తినమని వేసాను.
బాగుంది. పల్లీ చట్నీ విత్ మిల్లెట్ దోశలు.
కొబ్బరి పల్లి చట్నీ రెండింటి ద్వారా ఆయిల్ వస్తుంది. దోశ అనుకుందా తినవా?
నీ ఆయిల్ గోల ఆపవే బాబు.
తంతరేమో ఇంక నేను మళ్ళీ ఆయిల్ అంటే టేస్ట్ చూడు.
బాగానే ఉన్నాయి, బాగున్నాయి, టేస్ట్ బాగున్నాయి. నాన్నకి పెసరట్లు అంటే చాలా ఇష్టం. నువ్వు వేసే పెసరట్లు
అవును, నాన్న వచ్చినప్పుడల్లా పెసరట్లు ఖచ్చితంగా వేస్తా. పెసర గారెలు
నేను వేస్తే కొంచెం మందంగా వేస్తానండి. ఆయన అంటారు, ఎప్పుడు ఇంత మందమందంగా వేస్తావేంటి పెసరట్లు, సంజమ్మ చూడు చక్కగా పల్చగా వేస్తుంది రేకుల్లాగా అని అంటారు. నీ కూతురుతో వేయించుకో అని చెప్తాను నేను.
వచ్చినప్పుడు లేస్తాను నేను అందుకే. బాబాయ్కి కూడా ఇష్టం, బాబాయ్కి పెసరగారెలు ఇష్టం.
బాబాయికి కూడా ఇష్టం.
తెలంగాణలో పెసరగారెలు చేస్తారు, మాకు అక్కడ చేయరు కదా. వాళ్ళు వచ్చారంటే ఖచ్చితంగా ఒక రోజున పెసరగారెలు వేస్తా. లాస్ట్ టైం వచ్చినప్పుడు అల్లుడు చేత వేయించి మరీ తినిపించాం.
అవును.
డీప్ ఫ్రై చేసి అన్ని మా వారు నేను కలిసి చేస్తుంటాం కదా, అలాగే వాళ్ళు వచ్చినప్పుడు కూడా మా వారే ఇలా ఆయిల్లో ఫ్రై చేసి తీసారనమాట. అల్లుడు చేసి తినండి తినండి అని చెప్పి
ఆయన కుకింగ్ని ఎంజాయ్ చేస్తారు
మేమిద్దరం కలిసి చేసుకునే వాటిని అంటే అది కంప్లీట్ డీవియేషన్ లా ఫీల్ అవుతారు అనమాట.
అల్లుడు గారు. కుకింగ్
కొంతసేపు మేమిద్దరం మాట్లాడుకుంటూ వండుకొని ఫుడ్ ఇష్టంగా తింటారు.
ఏమే
సో
మా ఇంట్లో అసలు మా ఇల్లని కాదండి, ఏంటో గోదావరి జిల్లాలో మా ప్రాంతం అంతా కూడా మగవాళ్ళకి ఒక్క వర్క్ కూడా రాదు. ఇది కుకింగ్. ఒకసారి మా మరిది గారికి మాడిందా?
నా దోశ నీ ముచ్చట్లో పడి నా దోశ మాడింది.
ఉండు, బరబర ఆపు, ఈ విషయం చెప్పాలి.
ఉండు, ఒక నిమిషం ఆగండి. చెప్పాలి, చెప్పి తీరాలంటుంది. ఏంటా విషయం చెప్పు చెప్పు.
బాబాయికి ఒకసారి అక్కడ పాలు ఉన్నాయి, పాలు పొయ్యి మీద పెట్టి జస్ట్ మంట వెలిగించి సన్న మంట పెట్టు బాబు అని చెప్పాను. నేను హాల్లోనే ఉన్నాను, ఏదో పని చేస్తున్నాను, ఎవరో వస్తే ఓ ఇల్లంతా వాసన వచ్చేస్తుంది కొద్దిసేపటికి. ఏంటా అని వెళ్ళి చూస్తే పక్కన పెరుగు గిన్నె ఉన్నదండి. ఆ పెరుగు గిన్నె పొయ్యి మీద పెట్టేసి పెద్ద మంట పెట్టేశాడు అనమాట. ఆ వాసన ఇప్పుడు వరకు కూడా మేము మర్చిపోలేము అనమాట అండి.
పాలకి పెరుక్కి తేడా తెలియని పసివాడండి మా బాబాయ్.
తేడా తెలియదు అనమాట. అలాగా అలాంటివి ఏమైనా జరిగినప్పుడల్లా మా అత్తయ్య గారిని తిట్టుకుంటాను అనమాట. రాఘవమ్మ గారు మీరు హాయిగా ఉన్నారు, వీళ్ళకి ఒక్క పని కూడా నేర్పలేదు అని చెప్పి మా అత్తగారిని తిట్టుకుంటూ ఉంటాను అనమాట అండి. ఇక వాళ్ళకంతే అండి, అలవాటు లేదు అంతే. ఓ టీ పెట్టుకోవటం, కాఫీ పెట్టుకోవటం ఇటువంటివి కూడా రావు. కానీ మా వారికి ఒకటి వచ్చండి, పూరి ఏపటం వచ్చు. నాన్నకి పూరి ఏపటం.
అవును, ఆయిల్లో పూరి వేస్తారు మంచి పొంగేలాగా, మళ్ళీ కలర్ ఆప్షన్స్ కూడా ఇస్తారు.
దానికి ఇంకో కారణం ఉంది. ఆయనకి హార్ట్ ఆపరేషన్ అయింది కదండి, ఆయిల్ ఫుడ్ అంతా కూడా అవాయిడ్ చేస్తాం. మేము కూడా తినం. ఉన్న ముగ్గురులో ఇప్పుడు మరిది గారు ఎట్లానో అక్కడ ఉన్నారు కదా విజయవాడలో, ఉన్న మా ఇద్దరి కోసం నేను ఒకటి ఆయన ఒకటి రెండు వంటలు ఉండవండి.
Deep fry.
ఆయన ఏది తింటే అదే అనమాట. ఆయిల్ని అవాయిడ్ చేద్దామని పూరీలు ఇటువంటివన్నీ ఏమి డీప్ ఫ్రై అనేది ఏమీ ఉండదు, ఆయిల్ ఫ్రైవి ఏమీ ఉండవు. పూరి ఆయనకి ఇష్టం అనమాట. అందుకని నేను చేస్తా నేను చేస్తా అని చెప్తారనమాట. అప్పుడప్పుడు అంటే అరుదుగా.
సో కిచెన్లో అయిపోయిందండి, అందుకని ప్రశాంతంగా ఇక్కడ బెడ్ టేబుల్ మీద కూర్చొని తిందామని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకొచ్చా.
ఎందుకు అక్కడ తిన్నా అయిపోయేది, ఏం లేదు, కబుర్లు ఆడుకోవటానికి వీలుగా అనమాట అండి. అంతే, ఇక్కడ కూర్చోవటం.
చాయ్సీగా కూర్చొని కబుర్లు ఆడుకుంటూ తినొచ్చు కదా.
ఏంటో ఏంటి ప్యాకెట్లు
ఇవి నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ రోజు మార్నింగ్
మీ నాన్న పెట్టినయ్యా అంటే మీ డాడీ పెట్టినయ్యా?
భీమవరంలో పెడితే ఇక్కడికి వచ్చినాయా మా నాన్న పెట్టినాయి, కానీ ఆ నాన్న కాదు ఇంకో ఫాదర్ అనమాట, ఫాదర్ ఇన్ లా. మామయ్య గారు రోజు మా అందరి కోసం ఇలా డ్రై ఫ్రూట్స్ నానబెట్టి ప్యాకెట్లో వేసి పెడతారన్నమాట.
మా ఇద్దరు ప్యాకెట్లు అనమాట, వాళ్ళందరూ తినేశారు.
కౌంట్ చేసి మా అదే యాక్చువల్లీ బ్రేక్ఫాస్ట్కి ముందు ఇవి తింటాము, ఈరోజు
నేను వచ్చానని అన్నయ్య గారు నాకు కూడా ఒక ప్యాకెట్ అనమాట, నాది నీకు సంధ్యాది, పిల్లలు అల్లుడి గారి ఆయన తినేశారు.
తినేసాం.
ఒక్కో ప్యాకెట్ ఇట్లా పెడతారనమాట.
నైటే నానబెడతారు, మార్నింగ్ ఎర్లీగా లేస్తారు మామయ్య గారు. సో లేచి అందరి ఎవరి ప్యాకెట్స్ అన్ని ఇలా ప్యాకెట్లు పెట్టి డైనింగ్ టేబుల్ మీద పెడతారన్నమాట. బ్రేక్ఫాస్ట్ కన్నా ముందు బ్రష్ చేసుకున్న తర్వాత అలాగా మార్నింగ్ అందరం ఇవి తింటాము.
ఓ పని చేద్దాం, ఇప్పుడు బయటికి వెళ్తాం కదా, బ్యాగ్లో వేసుకుని వెళ్ళిపోదాం.
ఇలా కొంతమందికి
మంచి అలవాటు అది. ఎందుకు చెప్తున్నానంటే ఎవరన్నా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా ఇలాంటి పనులు చెయ్యొచ్చు. మనం అనుకోండి స్కిప్ చేసేస్తాం, రకరకాల పనులు ఈ హడావిడిలో ఉంటాం కదా, మనం స్కిప్ చేయొచ్చు. పెద్దవాళ్ళకి చెప్పామనుకోండి వాళ్ళకి గుర్తుంటుందన్నమాట. వాళ్ళ మామయ్య గారు ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి ఇలాగా
ఒక్కరోజు కూడా స్కిప్ చేయరు,
చేయరు. మళ్ళీ తినకపోతే ఊరుకోరు, దెబ్బలాడతారు.
ఇంకా తినలేదు అంట.
అందుకనే పిల్లలు కూడా అలవాటు అయిపోతుంది అనమాట. అమ్మో తాతగారు తిడతారు అన్న భయం ఉంటుంది కదా. త్వరగా తిని ఇక తయారయ్యి ఈరోజు షాపింగ్కి వెళ్తున్నాం అనమాట అండి. బయటికి వెళ్తున్నాము.
నిన్ను తిప్పుతా చూడు.
తిప్పి తిప్పి పిప్పి చేయకుండా ఉంటే చాలు, తిప్పు.
చేస్తాను.
భీమవరంలో ఎలానో ఇంట్లోనే ఉంటాం, ఖాళీనే అండి. ఖాళీ ఏమున్నది, చూస్తూనే ఉంటున్నారు కదా. మాకు కూడా ఎప్పుడు బిజీనేనండి భీమవరం అంటే. మీరు వీడియోస్లో చూసే ఉంటారు. నిత్య కళ్యాణం పచ్చతోరణం, ఎప్పుడు హడావిడినే, ఎప్పుడు బిజీనే, ఎప్పుడు పండగలే, మహోత్సవాలే, పేరంటాళ్ళు, ఇంకా ఒక్కటి కాదు పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఉత్సవాలు, జాతరలు, ఆల్మోస్ట్ బిజీగానే ఉంటామండి. నా వీడియోస్లో మీరు గమనించే ఉంటారు కదా.
మనకు రెస్ట్ అంటే ఏంటండి, రెస్ట్ కన్నా ఎంజాయ్మెంట్ ఎక్కువ.
అంతే అంతే.
మళ్ళీ మళ్ళీ రావు ఇలాంటి ఛాన్స్. ఛాన్స్ వచ్చినప్పుడు లపక్కున మనం పట్టేసుకోవాలి. అమ్మతో తిరిగి షాపింగ్ చేస్తే వచ్చే మజా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అన్నమాట. షాపింగ్కి వచ్చాక ఇంకా అంతకంటే ఏమంటారు చెప్పండి.
దట్టు మాకు ఫంక్షన్స్ అలా నడుస్తూనే ఉన్నాయండి. నెక్స్ట్ ఫంక్షన్ ఏంటో తెలుసా అండి? హైమా వాళ్ళింటో, మా ఆడపడుచు హైమా వాళ్ళింటో ఫంక్షన్ అనమాట. అందరం దానికి ప్రిపేర్ అయిపోతున్నాము.
అంటే ముందు చెప్పేసాం
ఇప్పుడు ఫస్టే అనౌన్స్ చేసేసాం మేమే. నేను మళ్ళీ వివరంగా చెప్తాను. ఇప్పుడు ఎక్కడ మా ఆడపడుచులు కాశీలో ఉన్నారు కదండి, ఇద్దరు ఆడపడుచులు కాశీలో ఉన్నారు, మణెమ్మ బుచ్చమ్మ. వదిన హైదరాబాద్ వెళ్ళినప్పుడు షాపింగ్ చెయ్యి ఫంక్షన్కి, మొత్తం వాళ్ళందరికీ చీరలు, మాకు హైమా కొన్ని చెప్పింది, అవి అన్నిటికీ షాపింగ్కి వెళ్తున్నాం.
చీరలు దాన్ని పెట్టడానికి కూడా చెప్పింది.
అదే పెట్టడానికి
నాకు కూడా ఫోన్ చేసి అన్నది, మా అమ్మ వచ్చింది కదా పెట్టడానికి చీరలు అవి తీయాలి అని.
అంటే మా ఇంట్లో ఎలా ఉంటుందంటే ఫంక్షన్ అనుకోండి, మేమైతే నేను ఆల్రెడీ సెలెక్ట్ చేసేసి, చాలా ఈ మొక్క నాది అయితే నేనైతే సెలెక్ట్ చేసి వచ్చిన వాళ్ళకి పెట్టేస్తాను, ఎందుకంటే నా సెలక్షన్ వాళ్ళందరికీ నచ్చుతుంది.
నాకు చాలు,
మిగతా అందరి ఇళ్లలో ఫంక్షన్స్ అనుకోండి, మాకు ఫోన్ చేసి చెప్తారనమాట, వదిన ఇంతలో శారీస్ ఇన్ని తియ్యి, మీకు ఈ శారీస్ తీయండి అని అంటే వెంటనే మా ఆడపడుచులు కూడా ఫోన్ చేసేస్తారు, వదిన మనందరికీ ఒకే రకం తీస్తావా విడివిడిగా తీస్తావా నీ ఇష్టం, ఇంత కాస్ట్లో తీయి. ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే మనమ్మ వాళ్ళు ఇప్పుడు వాళ్ళది ఫంక్షన్ ఏదన్నా ఉందనుకోండి, వాళ్ళది కూడా వదిన నీకు ఏదన్నా నచ్చితే ఇంకోటి కూడా తీయి అని అంటారు. మళ్ళీ ఇంకోటి ఏం చెప్తారో తెలుసా, 2000అనే చూడకు, ఇంకా ఎక్కువైనా తీయి, అట్లా నాకు క్లియర్గా చెప్తారనమాట అండి. దానివల్ల నేను వాళ్ళకి నచ్చిన వాళ్ళ టేస్ట్ అది నాకు తెలుసు, వాళ్ళకు ఉన్న కలర్స్ కూడా తెలుసు కాబట్టి ఆల్మోస్ట్ నాకే కాదండి దీనికి కూడా తెలుసు.
నాకు కూడా తెలుసు.
మా ఇద్దరికి మాత్రం ఇంకా మా మీద వేసేస్తారనమాట. ఇంతలో మంచి శారీస్ తీసేయని చెప్పి.
షాపింగ్ అంటే
అలా హైమా వాళ్ళ ఫంక్షన్ ఉన్నదనమాట అండి. షాపింగ్కి వెళ్తున్నాం.
నాకు చాలు.
ఇది ఒకటి తినమ్మ నాయమ్మ, ఒకటి ఇది ఒకటి, ఇది నేను తింటా, ఓకేనా?
అమ్మో నేను అమ్మని కాదు, నువ్వే నా అమ్మవి.
అమ్మ అంటే మా అమ్మవ అనమాట.
ఓ అమ్మమ్మ.
నీదో ఫోటో ఉంటుంది తెలుసా, సేమ్ అమ్మమ్మలాగా అనిపిస్తావు నన్ను చెప్పి. నాకు ఆ ఫోటో అంటే చాలా ఇష్టం అనమాట అండి. ఎప్పుడన్నా పెడతానులేండి. అంటే ఓల్డ్ టైప్లో తయారు చేసినాయి, ముక్కు పుడకలు అవి పెట్టి తయారు చేసింది.
చంద్రముఖిలాగా.
ఆ ఫోటో అంటే నాకు చాలా ఇష్టం. ఆ ఫోటో చూడంగానే మా అమ్మ గుర్తుకు వస్తుంది. అంటే ఎక్కడో ఉంటాయండి పోలికలు, అమ్మమ్మ పోలికలు అన్నీ ఉంటాయి కదా.
మరి అమ్మమ్మ పోలికలు నీకు వస్తాయి, నీ పోలికలు నాకు వస్తాయి, నా పోలికలు నా కొడుకు వస్తాయి.
నాకు వస్తాం. ఏ కబుర్లు ఆపవే, పద పద టిఫిన్
పద పద్మ అంటే పద. డన్. బాగుందా?
డన్. ఈ 2 ప్యాకెట్లునేమో మన హ్యాండ్ బ్యాగ్లో వేస్తాయి.
హ్యాండ్ బ్యాగ్లో వేస్తానులే, వెళ్ళేటప్పుడు తిన్నాం. అని బాయ్ బాయ్.
నేను ఓకే అండి, Bye bye.